హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వేరు వెంకటేశ్వర స్వామి గుడి కాడికి వచ్చాము. చూడండి, స్వయంగా వెలిసిన వేరు వెంకటేశ్వర స్వామి. ఇక్కడ వినాయకుడు స్వామి, విజయ వినాయకుడు, బుచ్చి గణపయ్య, వినాయకుడు స్వామిని దర్శనం చేసుకోండి. ఇంకా గరుత్మంతుడు, ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి మాణిటికోట దగ్గర వేరు వెంకటేశ్వర స్వామి, గోవిందనామాలు, వెంకటేశ్వర స్వామి పాదాలు. చూడండి ఎలా ఉందో. ఫేమస్. కార్తీక మాసంలో 7 శనివారాల వ్రతం అలా చేస్తున్నారు. 7 శనివారాల వ్రతము. మామిడి తోటలో వెలిచాడు రావి చెట్టు కింద వినాయకుడు స్వామి. పిల్లలు పుట్టని వాళ్ళకి ఇక్కడ ఉయ్యాల కడతారు. ఇటంతా మామిడి తోట, బైబస్, పిల్లలు అందరూ ప్రశాంతంగా ఉండొచ్చు. ఈ చెట్టు కింద వెలిసాడు వెంకటేశ్వర స్వామి. ఇలా ఉయ్యాల కడతారు పిల్లలు పుట్టడం కోసం. గుడి వెనక భాగం.
ఇక్కడ అన్నదానం జరుగుతుంది ప్రతి శనివారం, ఆదివారం. సపోటా తోట ఇదంతా. అన్నదానం ఇక్కడ జరుగుతుంది ఫ్రెండ్స్. అంతా పెద్ద తోట. కళ్యాణం ఇక్కడే జరుగుతుంది ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామి కళ్యాణం. ఇవాళ మా పాప బర్త్డేకి గుడికి వచ్చాము. చూడండి, ఎల్ఈడి స్క్రీన్లో కళ్యాణం జరిగేటప్పుడు చూడొచ్చు మనం ఇక్కడ. వెంకటేశ్వర స్వామి ఉయ్యాల మా తాకమాక. వేరు వెంకటేశ్వర స్వామి ఉయ్యాల. ఇక్కడ కళ్యాణం జరుగుతుంది కదా, అక్కడ మండపం. వెంకటేశ్వర స్వామికి మండపం. అలా కార్తీక మాసం సందర్భంగా శివాలయం కూడా ప్రతిష్ఠించారు. శివుడు స్వామిని కూడా ఇక్కడే అభిషేకం అన్నీ చేస్తారు. కార్తీక మాసం సందర్భంగా ఉభయదాతలు. ఇక్కడ లడ్డు ప్రసాదాలు.
ఇక్కడ ఎక్కడంటే అడ్రస్ ఉలవపాడు హైవే మీద వీర వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. కార్తీక మాసంలో 7 శనివారాల వ్రతం కూడా చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది అంటే కళ్యాణం జరిగిన మండపం.